Kodali Nani గారు మాట్లాడుతూ ఇందాక ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో లోకేష్ అన్న జూమ్ మీటింగ్ పెడితే వీడు వెళ్తేనంట భయపడిపోయి వీడియో ఆపేశారంట. మరి నాకు తెలియకడితే నువ్వు మాట్లాడే భాషకి నువ్వు ఎవడన్నా నీ ముఖం చూస్తే కనుక నీకు మాట్లాడే అవకాశం ఇస్తారా? ప్రెస్ మీట్ వాళ్ళన్నా ప్రెస్ వాళ్ళన్నా కానీ ఏదో నువ్వు నాలుగు బూతులు మాట్లాడతావో జనాలు అది చూస్తారు, ఏదో రేటింగ్స్ కోసం నీ మూతి దగ్గర మైకులు పెడతారు. కానీ లేదంటే ఎప్పుడైనా ఒక సబ్జెక్ట్ మీద ఏదైనా మాట్లాడేది ఇది ఉందిరా నీ దగ్గర? అసలు నీ బతికెట్టుకుని మూడేళ్ళు మంత్రి పథకం చేసావు కదా, సరే తర్వాత కూడా ఇప్పుడు ఎమ్మెల్యే కింద ఏడ్చి వచ్చావు కదా, ఎప్పుడైనా రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఇగో పలానా సబ్జెక్ట్ మీద ఎప్పుడైనా మాట్లాడేవారా నీ బోకి ఎదవ బతికెత్తుకొని? ఎందుకు కొద్ది మాట్లాడితే సిగ్గు అనేది ఉండాలి కదా నీ ఎదవ బతికి. మాట్లాడితే ఆడి వీడు అంటావు, నువ్వేదో బొడ్డు కోసి పేరెట్టిన ఎదవలాగా, మనకి మళ్ళీ సవట ఎదవా, మన బతికి ఎవడో తెలియదు అని చెప్పేసి అని ఆయాల ముగ్గు దిబ్బిన ఎదవ నువ్వు. నీలాగా అందరూ ప్లాట్ఫామ్ వాళ్ళు కాదు కదరా. కొద్దిగా మాట్లాడేటప్పుడు నోటికి అద్దు అదుపు పెట్టుకొని మాట్లాడు. నిన్ను చూసి దేనికిరా భయపడాలా? నీ వల్ల ఇంటికి కూడదు. నిన్ను చూసి ఎందుకు భయపడతారు నాకు అర్థం కాదు. నువ్వైనా అంత పెద్ద పోటుగాడివా? లేదన్నా నువ్వు అంత పెద్ద ఏదన్నా మా సీదా బొక్కగాడికి నోరు తెరిస్తే బూతులు తప్పితే ఇంకో ముక్క మాట్లాడలేవు నువ్వు. ఎందుకు నీకు ఆ బోకేసాలని?